Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, షాప్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా మంచిగా అయితే డెకరేట్ చేసేసారు. యాక్చువల్గా ఇవాళ ఏంటంటే మన sri Krishna sarees మన రాము గారి హ్యాపీ బర్త్డే అండి.
షాప్లో అయ్యా
సో ఆ స్పెషల్లో యాక్చువల్గా బిఫోర్ అంతా కూడా మనం చాలా కలెక్షన్స్ అయితే మనం పెట్టాము ఆఫర్ ప్రైసెస్లోని.
నైట్ 12:30కి రెడీగా ఉంది నైట్.
అండ్ కస్టమర్స్ ఇక్కడ మనకైతే బిజీగానే ఉన్నారు ఆఫ్లైన్.
అందుకని చెప్పింది
కానీ మనం ఆన్లైన్లో కూడా కలెక్షన్ అందరికీ పోస్ట్ చేయాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోనైతే మనం వీడియో అనేది అయితే ప్రమోట్ చేస్తున్నామండి.
వస్తున్నా అక్కడ వీడియోలో
చక్కగా ఇక్కడ చూసుకోవచ్చు, మనకి షేడెడ్ డిజైనర్ కాన్సెప్ట్ అన్నీ అయితే ఉన్నాయి. సో ఇలాగా రాము గారు అయితే బిజీగా ఉన్నారనమాట. అండ్ వీడియోకి అయితే పిలిచి అమ్మో ఇక్కడ స్టెప్ వేశారు, జారారు. ఓకే రాము గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జన్మదిన శుభాకాంక్షలు అండి.
Thank you.
Tirupati laddu అండి మీకోసం అయితే తీసుకొచ్చాను, అయ్యగారిది.
చెప్పాక దేవుడు ఎక్కడో ఉండడు, మనసు పవిత్రంగా ఉంటేనే వస్తాయన్నీ.
ఓకే, చక్కగా అయ్యవారిది అమ్మవారిది ఇద్దరిది కలిపి తీసుకొచ్చాను. మీ బర్త్డే స్పెషల్ అనుకోండి ఏదో ఒకటి.
మరి వెంకట స్వామి మరి వచ్చానంటే అర్థం చేసుకోండి.
సో ఓకే
ఎవరైనా న్యాయం పాటిస్తే ఎక్కడికి పోదు.
ఓకే. సో చూసుకోవచ్చండి. అంటే ఇక్కడ మనకి ఆఫ్లైన్ అయితే బిజీగా ఉన్నారు సార్. ఏంటంటే బర్త్డే కూడా కస్టమర్స్కి ఏంటో వెరైటీగా సేల్ ఇస్తానని చెప్పారు. ఇవాళ కలెక్షన్ కొంచెం బిజీ బిజీగానే ఉన్నారు.
ఇదిగో మా చెల్లి వచ్చింది చూడు, నవ్వుతుంది చూడు బుట్టబొమ్మలాగా.
అదిగో వాళ్ళ సిస్టర్ అంట. ఓకే, సో చూసుకోవచ్చు.
ఇంకో అమ్మాయి ఇది,
అదిగో ఇంకో అమ్మాయి కూడా ఉన్నారు.
ఇంకో
అదిగో ఇంకో సిస్టర్. ఓకే, హాయ్ అండి. ఓన్ సిస్టర్సా సార్ లేదా మన కస్టమర్ సిస్టర్?
దేవుడిచ్చిన వాళ్ళు.
దేవుడు ఇచ్చిన సిస్టర్స్. ఓకే, అంటే మన షాప్ రెగ్యులర్ సిస్టర్స్ అనమాట వీళ్ళైతే అందరికీ చూసుకోవచ్చు. సో కలెక్షన్ కిందనైతే వచ్చేసారు, వీళ్ళు కూడా పర్చేస్ చేసుకుందామని చాలా ఆఫర్స్లో అయితే ఇస్తున్నారు. అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి అనేది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందామా లేదా ఇప్పుడే చెప్పేస్తారా?
2 నిమిషాలు వెయిటింగ్.
చూపిస్తూ చెప్తారు. ఓకే సార్, అంటే అక్కడ కస్టమర్స్ బిజీగా ఉన్నారు. ఒకసారి బిల్ చేసి ఒక సార్ సార్ అని పిలుస్తున్నారు స్టాఫ్ కూడా. ఓకే, సో చూడండి, ఓకే సర్ప్రైజ్ అండి. ఓకే, So చూడండి ఎంత హ్యాపీగా చక్కగా వాళ్ళ మూమెంట్ని వాళ్ళ సార్కి బర్త్డే విషెస్ చేస్తూ గిఫ్ట్ కూడా అయితే ఇచ్చారు.
Thank you.
సో అది కూడా అయితే మనం చూసేద్దామండి. అదిగో మొత్తం అందరూ కూడా అయితే వస్తున్నారు. అదిగో, సో 1 by 1. So అందరూ ఒక హ్యాపీ మూమెంట్ సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ సార్ బర్త్డే విషెస్తో మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. నాకు తెలిసి అంటే సర్ప్రైజ్ కదా, సో సర్ప్రైజ్గానే ఉంచుదాము.
వాళ్ళే ఓపెన్ చేస్తారు.
అదే వాళ్ళు ఓపెన్ చేసేస్తారు అనమాట. చూసేద్దాం, అది కూడా ఒప్పుకోవట్లేదు, వాళ్ళ గిఫ్ట్ వాళ్ళనే ఓపెన్ చేయమంటున్నారు. చూద్దాం అసలు ఏంటి అనేది.
ఎలా ఓపెన్ చేయాలి ఇది?
రాము గారు కష్టపడి అయితే ఓపెన్ చేసేస్తున్నారు, చూసేద్దాం.
ఎన్ని చీరలు మట్టేసినా కానీ హ్యాపీగా ఉంటుంది, కానీ ఇవి మాత్రం ఓపెన్ చేయలేము.
ఓపెన్ చేయలేం గిఫ్ట్ పార్ట్ అనేది.
అంటే అనుబంధం ఎక్కువైంది ఇందులో.
ఓకే, సో వాళ్ళ తాలూకా ఎఫెక్షన్ అది కూడా మంచిగా, అంటే వాళ్ళు సార్ కూడా వాళ్ళతో బాగుంటారు. సో ఇది కూడా చూసుకోవచ్చు.
ఎలా చేయాలి ఇది?
అదిగో మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు చూడండి. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు అనమాట, ఎందుకంటే వాళ్ళు చాలా ఇష్టంగా అయితే ఇచ్చారు.
ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను ఇది.
వాళ్ళ సిస్టర్స్ కూడా బర్త్డే పార్టీ అయితే అడుగుతున్నారు. సో ఏంటి అనేది అయితే చూసేద్దామండి. First of all wow, Baba గారు.
ఫస్ట్ మా అమ్మ లైఫ్,
ఓకే, సూపర్.
మా లైఫ్,
సాయిబాబా గురుదేవుడు
మా ఎంప్లాయీస్ లైఫ్.
సూపర్ అండి. దేనికైనా గురువు గారు అనేది మెయిన్ అండి. అలాంటిది చక్కగా మన సాయి దత్తుడు అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. సో నెక్స్ట్ అదిగో వన్ మోర్ అండి, ఇది కూడా చూసేద్దాం ఏంటన్నది. ఓకే, సార్కి శ్రీకృష్ణుడు అంటే చాలా ఫేవర్ కదా. సో అలా మంచిగా మయూర నెమలి ఒక సీనరీతోని చాలా బాగుంది.
మరి ఆయన నెమ్మలేందే ఆయన లేడుగా.
అదే అందుకనే అంటున్నా, అదే మెయిన్ కదా మనకి విగ్రహ అక్కడ శ్రీకృష్ణుడికి పెట్టేది. సో మనకి అతనికి మెయిన్ హెడ్ మీద ఉంటది మనకి నెమలి కంచం అనేది. చాలా బాగుందండి, సూపర్ అన్నమాట. సో అతని హ్యాపీనెస్ అంతా ఫేస్ లో తెలుస్తుంది వాళ్ళ స్టాఫ్ ఇచ్చిన గిఫ్ట్ తోని.
ఈరోజు మా ఎంప్లాయీస్ ఇచ్చారు కాబట్టి మీకు కేరళ కూడా ఆఫర్ ఇస్తున్నా.
ఓకే, మళ్ళీ
దయచేసి పాత వాళ్ళు కొత్త వాళ్ళు కానీ ఎవరు అపార్థం చేసుకోవద్దు.
ఓకే
వన్ డేనే, అర్థమైంది కదా?
ఓకే, వన్ డే ఆఫర్తో. Okay sir,
first నాకు ఎంత సంతోషంగా ఉందో, డబ్బు ముఖ్యం కాదు.
హ్యాపీనెస్. సో కేరళ కుట్టి అయితే ఇస్తామన్నారు ఆఫర్లోని. కలెక్షన్లోకి అయితే వెళ్దాం. సో చూస్తున్నారా, మంచిగా kerala kutti sarees అయితే సార్ బర్త్డే ఆఫర్ కిందనైతే ఇస్తామని చెప్తున్నారు. ఆ ఆఫర్ ఏంటో కూడా వినేద్దాము. యాక్చువల్గా లాస్ట్ టైం పెట్టాము, అసలు బాగా అయితే వెళ్ళిపోయండి. ఎప్పుడు ఈ చీరలు పెట్టినా వెళ్తున్నాయి, ఎందుకంటే తక్కువ ప్రైస్లోని మంచిగా అయితే ఇస్తున్నారు మన శ్రీకృష్ణ సారీస్లోని. ఇందులో చూస్తున్నారా మీకు బుటీస్ డిజైన్ అన్నీ ఇంకా అన్నీ ఉన్నాయి, ఒకటైతే కాదు ఆల్మోస్ట్. అసలు ఏ చీరలు వీడియో పెడితే అదే వీళ్ళ బ్రాండ్ అంబాసిడర్లు అవుతుంది.
టైం ఎంతైందమ్మా?
టైమా ఓకే, సో 2:25 అయింది.
అయింది కదా? 257 729 మళ్ళీ లక్కీ నెంబర్ వచ్చింది కదా.
7 9.
టైం మెన్షన్ చేస్తున్నా.
ఓకే
సేమ్ ఇదే టైం క్లోజ్ వీనస్.
ఓకే.
ఈ ఆఫర్ ఇస్తున్నానంటే దయచేసి ఎవరైనా అర్థం చేసుకోండి. నాకు ఇయ్యాలని చెప్పి మా ఎంప్లాయీస్ ఎంతో అభిమానంతో
ఒక గురుదేవుణ్ణి, ఒక మయూరాన్ని, కృష్ణుడికి ఇష్టమైన.
ఇచ్చారు. యాక్చువల్గా రేట్ డౌన్ చేయకూడదు,
అవును.
కాకపోతే మా ఎంప్లాయీస్ కూడా కొంచెం పేరు రావాలని, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉండాలని, ఫుల్ ఆయుర ఆరోగ్యాలతో సమస్యలు లేకుండా ఉండాలని ఫస్ట్ టాప్ కోరుకుంటున్నా.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు బాగోకపోతే నేను బాగోను.
అంతే సార్.
అదే మనం బాగుంటే వాళ్ళు బాగుంటారు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు దేవుడు చెప్తూ ఉంటాడు, ఒకళ్ళు
మంచిగా మనం చూసుకుంటే వాళ్ళ నుంచి కూడా మనకి పాజిటివ్గా ఉంటుంది అనమాట ఏదైనా సరే.
అది మనం డబ్బు సంపాదిస్తున్నామని వాళ్ళని చిన్న చూపు చూస్తే వాళ్ళ మనసులో ఉంటుంది, కానీ చెప్పరు.
అవును.
ఎందుకంటే చెప్తే జాబ్ పోయిద్దాం భయం.
భయం.
కానీ శ్రీకృష్ణలో వాళ్ళ భయం ఉంటుంది, ఏది ఉండదు, ఫ్రీడమ్.
ఓకే.
ఎందుకంటే వాళ్ళే వ్యాపారం చేస్తారు, వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే క్యాష్, వాళ్ళే బిల్ రాసుకుంటారు.
చూస్తుంటేనే.
అలా ఫ్రీడమ్ ఇచ్చామనుకోండి, మన షాప్ అని కాదు, ఇంకో షాప్ ఓనర్ నేర్చుకుంటాడు.
మనది.
ఇప్పుడు వాళ్ళు ఎందుకు వస్తున్నారు? వీడియోలు ఎంతైనా పర్లేదు, కానీ ఎందుకు వస్తున్నారు వాళ్ళు? సమస్యల వల్ల వస్తున్నారు. ఆ సమస్యలు, ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు అన్నీ ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
నాకు సమస్యలు ఉన్నాయి. నేను ఎంప్లాయీని, నేను గుమస్తాగా ఉంటాను, నేను కౌంటర్లో ఉండను. మా పిల్లలు కూడా, మా మిస్సెస్ కూడా ఎంప్లాయీ.
ఓకే.
ఒక మమ్మే ఒక ఓనర్. ఎందుకంటే తల్లి మించిన దైవం లేదు. కించపరిస్తే మనం కించపడతాం.
అవును.
ఇంట్లో బాధపడతారు, కొట్టుకొస్తారు, మనం అరుస్తాం. ఇక్కడ బాధపడతారు, ఎక్కడ సుఖం లేదు. దేవుడా ఎందుకు ఇచ్చా మాకు జీవితం అనే ఆలోచన రాకూడదు.
ఓకే.
ఇంట్లో కొంచెం ఇబ్బందులుగా ఉన్నాయి, కొట్టుకెళ్తే సంతోషంగా ఉంటాం, హ్యాపీనెస్ చాలు. వాళ్ళు ఒక్క 3 గంటలు 6 గంటలు వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు. ఇంటికి వెళ్తారు, మళ్ళీ సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ ఇంటి సమస్యలు ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఎంప్లాయీస్ తరఫున.
Okay sir.
మా ఎంప్లాయీస్ ఉంటే నేను ఉండేది, వాళ్ళు లేకపోతే నేను ఉండను.
Main pillars.
ఎవరిని అరవను, కానీ కోపం చాలా ఉంది నాకు. అరిసా అనుకో వాళ్ళు ఏమనరు, నేను పక్క వెళ్ళిపోతాను అంటే నా కోపం తగ్గించుకొని వచ్చేస్తా.
ఇంకా మంచి ఆ! ఓకే. అవునంతే. అదే బెస్ట్.
అక్కడ ఉన్నాం అనుకో కోపం రెట్టిపోద్ది, పక్కెళ్ళాం అనుకో కోపం అయ్యింది తగ్గిద్ది.
హ్మ్.
మా ఎంప్లాయీస్ కోపడుతుంటే ఏమంటారు చూసా, బా కోపడుతున్నాడు వాళ్ళ మా సార్ ఏది చేస్తా అంటాడు.
ఓకే. హ్మ్. <laughs> ఓకే.
ఒక అర్థమైపోయింది, అరుస్తాడు కదా, కూల్ మళ్ళీ కూల్ చేస్తాడు.
హుహు. మళ్ళీ ఏదో ఓకే.
అలా సంతోషం ఉండాలమ్మా, ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు కేరళ కుట్టికెళ్దాం.
చక్కగా కలిసి మెలిసి. Okay sir. So, చూస్తున్నారు కదండీ! మంచి కలెక్షన్స్, మంచి మాటలు, మంచి చీరలు అన్నీ మంచిగా ఉండేది మన శ్రీకృష్ణ శారీస్‌లోననమాట. అయితే ఆఫర్ ఏంటి సార్ ఇవాళ మనకి మరి?
ఇవి 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
హ్మ్.
మిస్టేక్
హ్మ్.
టైం చెప్పాక 252 టోటల్ 9 వచ్చింది.
హ్మ్. ఓకే.
సేమ్ రేపు అదే వస్తుంది.
హ్మ్.
ఒక్క సెకండ్ దాటినా మాత్రం ఆ రేటు రాదు.
ఓకే.
పాత వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆ సెక్షన్ వేరు, ఈ సెక్షన్ వేరు.
ఓకే.
కేవలం 20 చీరలు కొంటే 150 రూపాయలు.
ఓకే. 25 చీరలు కొంటే ఒక్కొక్కటి రూ. 150కి ఇచ్చేస్తున్నారు. ఓకే. సో, బావుందండి ఆఫర్ అయితే. 25 సారీస్ పింక్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి రూ. 150 అనమాట. అంటే ఇప్పుడు యాక్చువల్‌గా వీడియో అనేది అయితే షూట్ చేస్తున్నాను.
కెమెరాతో శ్రీకృష్ణ
కెమెరాతో.
అక్కడ కెమెరాతో అది సినిమా ఉంది, రాంబాబు.
గంగతో రాంబాబు. కెమెరామ్యాన్ గంగతో. ఓకే.
ఇక్కడేమో కెమెరాతో శ్రీకృష్ణ.
శ్రీకృష్ణ. ఓకే, బాగుందండి. టైటిల్ వెరైటీగా అయితే వచ్చింది. సో కెమెరాతో శ్రీకృష్ణ అని. యాక్చువల్గా ఇప్పుడైతే వీడియో అనేది అయితే స్టార్ట్ చేసేసాము, తీస్తున్నాను.
జస్ట్ ఇప్పుడు వచ్చిన బేల్ చూశారు మీరు.
అవునవును సార్, అదే అంటున్నాను. అందుకే నేను రాగానే అక్కడ ఇంట్రడక్షన్ అక్కడైతే సర్దుతున్నారు మొత్తం కూడా. అందుకే ఇది అప్లోడ్ చేసి రిలీజ్ చేస్తాను. మేబీ 3 ఇప్పుడు 2:52 కదా, 3:34 కల్లా రిలీజ్ అయిపోతుంది. సో రిలీజ్ అయిన దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా మనకు ఆ టైం వరకు మాత్రమే, ఓన్లీ 24.
ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా నేను ఒక రోజేగా నన్ను వదిలేసేయండి, 90% లిఫ్ట్ చేస్తా.
అవును, ప్రశాంతంగా. ఓకే.
ఎవరైతే ముందు ఈ టైం 2572 52 అంటే టోటల్ 9 నెంబర్ వస్తుంది.
52. అవును.
సేమ్ ఆ నెంబర్లో ఉన్న డేట్లో ఆ టైంలో ఉన్నానుకో వాళ్ళకి మొత్తం సరిగిస్తా.
ఓకే.
ఒక సెకండ్ థర్డ్ నాకు వాట్సాప్లో వస్తే మాత్రం not available.
Okay. So చూస్తున్నారు కదా, ఓన్లీ 24 ఎగ్జాక్ట్గా 24 అవర్స్ టైం వరకు మాత్రమే ఈ ప్రైస్ అయితే ఉంటుందండి. చూసుకోవచ్చు. మనకి ఓవరాల్గా కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. బుటీస్ డిజైన్ ఉన్నాయి, డ్రాప్ డిజైన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, ఇట్లా బాక్సెస్ ప్యాటర్న్లు ఉన్నాయి.
20 కొన్నా ఇవ్వను,
వైట్ ఓన్లీ 25.
ఒక చీర కూడా లేదు ఇందులో.
ఓకే. సో మినిమం 25 అయితే తీసుకోవాలి.
ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ సార్ మా ఒక్కసారి హెల్ప్ చేయన్నారు, వాళ్ళ కోసం చేస్తున్నాను.
ఓకే. సో చూసుకోండి, బాగుంది ఆఫర్ అయితే. ప్యూర్ వైట్లో చూస్తున్నారా, లైన్స్లో కూడా వస్తున్నాయి. బుటెక్ వాళ్ళకి కూడా బాగుంటాయి క్రాప్ టాప్స్ అవి డిజైన్ చేసుకోవడానికి. అట్లాగే మనకి ఓనాం ఫెస్టివల్కి దానికి అండ్ క్రిస్టియన్స్కి వైట్ ప్రిఫర్ చేసే వాళ్ళకి కూడా చాలా అయితే యూస్ అవుతుందండి ఈ వీడియో అనేది. ఇలా మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. బోర్డర్ టైప్ డిజైన్స్ కానీ, wheat colour, skin colour, multiple collection of అయితే ఉంటున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. సో క్రీమ్ విత్ గోల్డ్, ఇదిగో వైట్ విత్ గోల్డ్, ఇట్లా మనకి వైట్ కలర్ కాంబినేషన్లోని చాలా కలర్స్ అన్నమాట. మంచి ఎల్లోకి యాక్చువల్గా ఏంటంటే డిజైన్స్ కలర్స్ కొన్ని చూసారా కొత్త కూడా ఉన్నాయి మనకి. ఇప్పుడు బెయిల్స్ వచ్చాయండి. సో వచ్చి మనకి అలా ఓపెన్ చేసి అయితే వేస్తున్నారు. ఏవైనా 25 చీరలు ఇందులో తీసుకుంటే ఒక్కొక్కటి 150 లెక్కనైతే ఇస్తారు.
సింగిల్ చీర అయితే లేదు.
సింగిల్ లేదు. ఓకే. సో ఈ రోజు అయితే సింగిల్ లేదండి, ఓన్లీ హోల్సేలర్ స్పెషల్. కెమెరామెన్తో కృష్ణ గారి హోల్సేల్ స్పెషల్ వీడియో అనమాట. సో కేరళ కుట్టి కెమెరామెన్తో కృష్ణ సారీస్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఈరోజు మీ అందరి కోసం. కేరళ కుట్టి స్పెషల్ కలెక్షన్ 25 చీరలు తీసుకోండి, ఒక్కొక్కటి 150 రూపాయలకి అయితే ఇస్తారు. షిప్పింగ్ అయితే అదనం అండి. అదే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా షాప్కి కూడా అయితే రీచ్ అయిపోండి.
చదువు మిన్న తెలివి మున్నా.
తెలివి ఉంటే చదువు లేకపోయినా కొంచెం గట్టి నవ్వచ్చు. యాక్చువల్గా సరస్వతి అయితే ఉండాలి, కానీ దాన్ని బేస్ చేసుకున్నా కన్నా కొందరికి అవకాశం ఉండకపోవచ్చు. సో వాళ్ళు ఏంటంటే తెలివితేటలతో గట్టి నేర్పుతారు మీలాగా.
చిన్న జోక్ చెప్పమంటారా? చాలా మంది కష్టం అంటారు.
ఓకే.
శ్రీకృష్ణ గారు
హ్మ్.
అలా వీడియోలో కూర్చుంటారు, టక్క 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 సమానం చెప్తుంటారు.
హ్మ్.
మరి ఏం చదువుకో అంటే చెప్పాక చదువులే అని చెప్పాను.
హ్మ్.
ఎవరైనా టైప్ చేయాలంటే తెలుగులో టైప్ చేయండి, నాకు ఇంగ్లీష్ రాదు అని చెప్పాను.
హ్మ్. ఓకే.
చాలామంది కస్టమర్ చేస్తున్నారు, హ్యాపీనే, మాకు కానట్లేదు.
హ్మ్.
దానికి కూడా సొల్యూషన్ ఉంది. ఇప్పుడు చెప్పాలా తర్వాత చెప్పాలా?
హ్మ్. చెప్తూ వేసేయండి సార్. మనకి మాటలు మాటలే, చీరలు చీరలే. కస్టమర్స్ రెండు అటు వింటూ ఇటు చూస్తూ ఉంటారనమాట. ప్రాబ్లమ్ ఏం లేదు మన కస్టమర్స్‌తోని.
చదువుకున్న బాగా పెద్ద వ్యాపారం ఉంది,
హ్మ్. ఓకే.
ఏమీ లేదు అంటారు.
హ్మ్.
ఎందుకు మాట్లాడుతున్నాం అంటే అది దగ్గర దగ్గర ఐఎస్సికి ఏదో కలెక్టర్ జాబ్కి ఏదో వస్తున్నాను.
ఐఏఎస్‌ది. అవును. హ్మ్.
ఆమె ఇంగ్లీష్ చెప్తుంటే ఇంగ్లీష్ రాదు మేడం అన్న, అది కూడా గుర్తుంది.
హ్మ్. హ్మ్.
ఏం లేదండి, వ్యాపారం చేయట్లే కుదరట్లేదు ఆయనకి, ఎలా చేయాలో బతకట్లేదండి.
హ్మ్.
తర్వాత సార్ నా మాటలు విన్నారు.
హ్మ్.
మాటలు విన్నాక చదువుకున్నా వేరు, తెలుగు ఉంటే మంచిది అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చదువులేని వాడు, ఇప్పుడు నేను సూరత్ వెళ్ళా,
అవును.
నాకు ఇంగ్లీష్ హిందీ అసలు ఏది రాదు.
హ్మ్.
ట్రైన్ ఎక్కుతా, టికెట్ కుట్టుకుంటా, అక్కడ దిగుతా, ఆటో వాళ్ళు వస్తారు, నేను ఏం మాట్లాడను.
హ్మ్. ఓకే. హ్మ్.
ముందు మా అమ్మాయి దగ్గర రాపించుకుంటా,
ఆహా! కార్డ్ చూపించిస్తారు. ఓకే.
ఇది హిందీ కానీ ఇంగ్లీష్ కానీ రాపించుకుంటా, రెండు హిందీ ఇంగ్లీష్ రాపించుకుంటా.
హ్మ్.
మనం మోసపోతాం అని చెప్పేసి
హ్మ్.
వాళ్ళు రాంగ్ ఆటో వాళ్ళు రాగానే కెదర్ కెదర్ అంటారు.
హ్మ్. హ్మ్. ఓహో! ఓకే. బావుంది. మూకీ లాంగ్వేజ్.
అర్థమైందా?
అవును. మూకీ లాంగ్వేజ్. నాకు మాటలు రాదు. ఇది చూసి కరెక్ట్‌గా దించండి అని. ఓకే.
ఇలా సెకండ్ ఇస్తాను.
హ్మ్.
ఫోన్ నా దగ్గర ఉంటుంది.
అవునవును.
ఆడు ఫోన్ రింగ్ అవుతే ఏమంటాడు, ఫోన్ మాట్లాడుతుంటాడు కానీ నీ ఫోన్ సైలెంట్ పెట్టుకుంటాడు, రింగ్ అవ్వదు, వైబ్రేషన్లో ఉంటుంది.
మాటలొచ్చు. హ్మ్. హుహు. ఓకే.
చక్కగా తీసుకెళ్ళి ఏరియా పడేస్తాడు.
హుహు.
ఎంత అంటాడు ఆయన 300 అడిగేవాడు 100 ఇవ్వమంటాడు.
హ్మ్.
ఎందుకని?
అంటే మనం ఇలా ఉన్నాం గదా! డఫ్ అండ్ డమ్‌లో ఉన్నాం గదా! ఓకే.
మంచివాడు మొగలు లేనివాడు అని.
హ్మ్.
అంటే మనం మోసపోతామని ఆలోచన.
అదేలెండి.
అంటే అతను మోసం చేస్తాడని కాదు, అతనికి అవకాశం ఇవ్వకూడదు, మనం మోసపోకూడదు ఆలోచన అది.
నిజమే ఏదైనా. హ్మ్. అంతే. ఓకే. హ్మ్.
అర్థమైందా?
Okay sir.
చదువు రాని వాడు కన్నా చదువుకున్నాం మీరన్నని లెక్క ఉంటుంది సరే, తెలివి ఉండాలి అంతే.
అవును. అంతే. ఏదైనా మంచిగా ఆ టైంకి గెట్ ఇన్ అయ్యే నాలెడ్జ్ ఉండాలండి ఏదైనా సరే. సో, దీంతో పాటు అది ఉన్నా ఓకే. లేదు అన్నా మనం ఇలా అయినా సరే గెట్ ఇన్ అయ్యే నాలెడ్జ్ ఉండాలి.
మొన్నటిదాకా ఎందుకమ్మా, నిన్న మన పేపర్ వచ్చింది, స్టూడెంట్స్ అంట బాగా చదువుకున్నారు, ఇద్దరు లేడీసు ముగ్గురు లేడీసు మొత్తం మొత్తం ఐదుగురు నదిలోకి పోయారు, హాయిగా స్నానాలు చేస్తున్నారు.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
కొండ చెరువు నుంచి ఫాస్ట్ వాటర్ వచ్చేసింది. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు వినరు, తల్లిదండ్రుల మాట పట్టించుకోరు, ఎంజాయ్మెంటే.
ఓహ్! అయ్యో! హ్మ్.
వయసు ఎంత? 20 సంవత్సరాలు. మన వయసు ఎంత?
అయ్యో!
బతకాల్సిన వయసు ఎంత?
అమ్మో! ఇంకా 70, 60 ఉంటాయి కదా!
60 సంవత్సరాలు.
అవును.
60 చాలు.
హ్మ్.
ఆ వయసు చదువుకున్న 5 సంవత్సరాల కింద 4, 3, 5 సంవత్సరాలు ఉంటాయి.
ఆహా!
అమ్మ చేతిలో ఉంటాడు, నాన్న చేతిలో ఉంటాడు, తర్వాత స్కూల్ చేతిలో ఉంటాడు.
అవును. హ్మ్.
ఆ స్కూల్కి వెళ్ళంగానే బాధ్యతలు పట్టుకుని చదువుకుంటుంటారు.
హ్మ్.
10వ తరగతి రాగానే ఆటోమేటిక్గా కాలేజీకి వెళ్తూ ఉంటాడు.
కాలేజు. హ్మ్.
కొద్దిగా నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. ఆ నాలెడ్జ్ పెరగంగానే ఏమైంది, ఫ్రెండ్స్ తోటి సరదాగా వెళ్దాం ఉంటారు.
అవును. అవును.
ఇంటర్ చదువుతున్నారు, సెకండ్ ఇయర్ చదువుతున్నారు, బీటెక్ చదువుతున్నారు, సరదాగా వెళ్తారు.
ఓకే.
ఇంత చదువుకున్న వాళ్ళు పుస్తకాలు తెలియదా మీకు ఉందని?
హ్మ్.
నదుల దగ్గర ఎలా ఉండాలో, ప్రవాహం దగ్గర ఎలా ఉండాలో తెలియదా? పుస్తకాలు ఉంటాయి కదా, ఆవేశం ఎందుకు ఆలోచించుకోవాలి.
అవును.
వెళ్ళారు, దాబా దాబా వర్షాలు పడి, కొండ చలిపోయింది, వర్షం ఫుల్లు కారిపోతుంది, 5 కొట్టుకుపోయారు.
ఆ! అమ్మమ్మ! అబ్బా! ఓకే.
ఆ బాధ మీకు కాదు, మీకు సంతోషమే, ఆ గంట ఆనందంగా ఉంటుంది.
పేరెంట్స్‌కే కదా! అవును. కానీ లైఫ్ పోయింది కదా! పూర్తిగా జీవితం తర్వాత పేరెంట్స్‌కి బాధ.
20 సంవత్సరాల జీవం కోరుతున్నారు, బతకాల్సిన సంవత్సరం ఇంకా ఇన్ని 50 సంవత్సరాలు ఉంది.
హ్మ్. హ్మ్.
లైఫ్ చేతిలో చెడగొట్టుకుంది మీరే, తల్లిదండ్రులు అనకూడదు.
హ్మ్. అవును.
అది మన లైఫ్, మనం చూసుకోవాలి లైఫ్ అనేది.
హ్మ్.
మన లైఫ్ చూసుకుంటేనే వస్తుంది.
హ్మ్.
దేవుడు రాస్తాడు అనుకుంటాం కానీ మనలోనే ఉంటుంది అది, మనలో ఉంటుంది అది కూడా.
హ్మ్. మనం కూడా జాగ్రత్త పడాలి గదా! అవును. ఓకే.
ఒక అమ్మాయి పోయింది, అమూర్త అనే ఒక అమ్మాయి, సౌమ్య ఒక అమ్మాయి పోయింది.
హ్మ్. ఓకే.
పేపర్ చూసుకోండి,
ఆ! ఓకే. ఏంటో.
నీళ్ళ కొడుకు గిలగల కొడుకుని స్వామి శరణం పోయి వెళ్ళారు.
హ్మ్. అదేలెండి.
అవసరమా? ఆ పేపర్ చూస్తేనే నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి.
జాగ్రత్తగా ఉండాలి. హ్మ్.
మీరు వ్యాపారం గురించి చెప్పట్లేదు, తెలుసుకోమని చెప్తున్నా.
అవునులెండి. అదే తెలుసుకోవాలి.
నాకు బేరన్నా బేరం లేకపోలేదు, రెక్కలు ఉన్నాయి నాకు.
హ్మ్.
అవసరం నూడి ఫాస్ట్ మాస్టర్కి వెళ్తాను నేను, 50 వేలు వస్తాయి నాకు.
ఓకే. హ్మ్.
కరిష్మానికి వెళ్తా, 20 వేలు వస్తాయి, 70 వేలు చాలు, మా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఎందుకు చేస్తున్నానంటే ప్రజాసేవ కాదు, నీ ప్రజాసేవ ఎప్పుడు చేయను.
హ్మ్.
నా పిల్లలు ఉన్నారు, నువ్వు బతికించుకోవాలి నాకు కోరుకుంది.
అవును.
అలా అని తప్పుడు పని నిర్ణయాలు తీసుకుంటే క్షణిక ఆవేశంతో వెళ్తే క్షణాల్లో దూరం అయిపోతారు.
హ్మ్. లైఫ్ పోతుంది. అంతే.
ప్రపంచాన్ని చూడాల్సిన మీరే 20 సంవత్సరాలు 22 సంవత్సరాలు ప్రపంచాన్ని చూడరు, ప్రపంచానికి ఎక్కుతారు మీరు.
హ్మ్. వెళ్ళిపోతారు. అదే.
అవసరమా మీకు? 50 సంవత్సరాలు లైఫ్ పోయిందిగా.
హ్మ్.
ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతుందో తెలుసా మీకు? తెలీదు. ఎంజాయ్మెంట్, సరదాగా తిరుగుదాం.
హ్మ్.
ఆ బాధ నాకు తెలుసు. నాకు ఆడపిల్లలు ఉన్నారు, నేను కట్టుకుని తిప్పుకుంటున్నా.
అర్థం చేసుకోవాలి. హ్మ్.
ఒకవేళ అరిచినా సరే నన్ను అరుస్తారు మా పిల్లలు, లైక్ చూసుకుంటా అంతే.
హ్మ్.
5 నిమిషాలు వాళ్ళ సాయంత్రం వస్తారు, డాడీ అన్నం కలిపి పెడతా అంటారు.
అయిపోయి. హ్మ్.
తింటా, నేను తిన్నాను అనుకో వాళ్ళు ఫీల్ అవుతారు.
అంతే. ఆ! అదేలెండి.
అది అర్థం చేసుకుంటే ఎవరిని విహారాదులు పంపించద్దు.
హ్మ్. హ్మ్.
పంపించిన వాళ్ళు తండ్రి కానీ తల్లి కానీ పోవాలి, పక్కన ఉండాలి, వెళ్ళొద్దు, దిగని భయం చెప్పాలి.
అంతే. అయినా జాగ్రత్త తీసుకోవాలి కదా! ఇప్పుడు లైఫ్ పోతే మళ్ళీ రాదు. మనతో పాటు పేరెంట్స్‌ని కూడా ఇంత ఏజొచ్చి చనిపోయి.
ఒక జీవితం మీదుగా ప్రపంచాన్ని చూసినట్టు పోయేట్టుగా దేవుడిచ్చిన వరాన్ని లైఫ్ని మనం కాపాడగలిగిపోయాం.
అదే. హ్మ్. మంచి లైఫ్. అది.
అది అనుకోకుండా పోతే మనం ఏం చేయలేం.
హ్మ్.
అది మనకు కావాలని దిగాం, అది తెలుసు.
తెలిసి.
ఊబని దిగినా దిగాలంటే ఇంక అర్థం చేసుకు ఏం చెప్పాలి మీకు?
ఓహో!
ఊబిలో దిగుతున్నామే, ఎలా వస్తుందని ప్రపంచం అని, ఎలా వస్తుంది వాటర్ అని తెలియదా మీకు?
ఓకే.
కృష్ణానది విజయవాడ గొల్ల గొల్ల కొట్టుకుపోయింది, వాళ్ళకి సెకండ్లో తెలియలేకపోయింది.
ఓకే. అవును. మొత్తం.
మీరు తెలిసే దిగారంటే ఇంకేం చెప్పుకోవాలి? ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతుందో చూస్తాం, మీకు తెలియదు.
అదే. పాపం.
పరలోకాలు పోయారు మీరు.
హ్మ్.
ఈ ఇల్లు బతకాలి, 20 సంవత్సరాలు బతకాలి గుంటూరులో, ఆ ఊర్లో బతకాలి వాళ్ళు.
అదే పాపం. హ్మ్.
ప్రతి సంవత్సరం అదే డేటు ఇదే డేటు చూస్తూ ఉంటారు వాళ్ళు. అలా మీరు ఖాతానే ఉంటారు.
అదే మరొస్తాయి కదా! అదే పాపం.
ఆలోచించుకోండి, ఎవరు వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వెళ్ళాల్సి ఉంటే పక్కన తండ్రి కానీ
చక్కగా కేర్ టేకర్స్‌ని పెట్టుకొని వెళ్ళండి.
అక్కయ్య కానీ అమ్మ కానీ తమ్ముళ్ళు కానీ ఉండాలి.
హ్మ్.
అలా అనుకుంటే వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
చదువు పోయింది, డబ్బులు పోయినాయి, లైఫ్ పోయింది, ఫ్యామిలీ పోయింది, కన్నీళ్ళు మిగిలింది.
జీవితం అసలు లైఫ్ లేదు కదా మనకి. హ్మ్.
అవసరమా? కన్నీళ్ళు అవసరమా?
అది. ఏంటో.
చెప్పినా ఇంకానే పోతుంటే ఏం చేయాలి అర్థం కాదు.
అర్థం చేసుకోవాలండి. ఏదైనా మన లైఫ్ మనం జాగ్రత్తగా ఉండాలి. అటు పేరెంట్స్‌కైనా, ఇటు మీకైనా అంటే ఇచ్చారు కదా అని ఆఫర్ అని మనం ఇష్టం వచ్చినట్టుగా కాకుండా లిమిట్‌లో ఉంటే సో, హ్యాపీగా అయితే మన లైఫ్ బావుంటుంది. పేరెంట్స్ కూడా చాలా అయితే ఉంటదనమాట.
ఎగ్జాంపుల్ నాదేనమ్మా, చెప్పకూడదు, ఓపెన్గా చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
నిండుకుంటున్న పుట్టిన నమ్మి ఒట్టి చెప్తున్నాను, ఉండాల్సిన కాదు.
హుహు. ఓకే. హ్మ్.
శనికా అవసరం పోయి ఒకే పూట ఒక అర నిమిషం ఒక గంటే పిచ్చి మందు తాగేశాను.
అంతే. హ్మ్.
పిచ్చి మందు అంటే ఎలుకల మందు, ఆవేశం, డబ్బులు పోయిందని స్నేహాలు మోసం చేశారని
ఓకే. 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 అదే.
అంత ఆవేశం కూడా ఆవేశం అయిపోయారు.
హ్మ్.
హాస్పిటల్ తీసుకెళ్ళారు, ప్రైవేట్ హాస్పిటల్. 50 లక్షలు అడిగారు, 25 లక్షలు అడిగి బతకడు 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 తీసేయన్నాడు. మా భార్య, మా పిల్లలు, మా తమ్ముడు వినోద్, వాడు దగ్గరుండి సేవ చేశాడు.
ఓకే. హ్మ్.
కన్న కొడుకు కూడా చేశాడు.
హ్మ్.
చిన్నప్పటి నా దగ్గర ఉన్నాడు.
ఓకే.
ఎంత సేవ చేశాడు చూసా. మా ఆవిడ చేసింది, మా అమ్మ చేసింది, మా ఎంప్లాయీస్ కూడా వచ్చారు, కాళ్ళు ఒత్తారు, అన్నీ ఒత్తారు.
హ్మ్.
ఎందుకని? మంచి చదువు కాబట్టి. దాంట్లో చెప్పారు మన వాస్తవంగా ఈయన బతకడమ్మా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదృష్టం ఏంటంటే 3 బెడ్లు ఉన్నాయి కొన్ని హాస్పిటలే.
ఆ!
ఇటు పేరు రాంబాబే, ఇటు పేరు రాంబాబే, అటు పేరు రాంబాబే.
ఓకే.
ఇటు పేరు రాంబాబేమో ఫస్ట్ బిడ్డమో లవ్ పేరు వినకొండ పేరు గుర్తుంది.
ఓహో! ఆ!
అవతల పేరేమో నర్సాపేట బాకీల విషయం.
హుహు. ఓహ్!
నేను అప్పులు ఇచ్చి మోసపోయాను నేను.
ఓకే. ముగ్గురు బాధితులే. ఆ!
వాళ్ళిద్దరు బతుకుతా అని చెప్పారు, లెఫ్ట్ రైట్ ఇద్దరు బతుకుతా అని చెప్పారు.
ఆ!
నన్ను అబ్బాయి లేదని నన్ను లేదని చెప్పేసి, నన్ను లేదని చెప్పేశారు.
ఛాన్స్.
వేస్ట్ అమ్మా అన్నాడు.
ఆ! ఆ!
ఇద్దరు పోయారు, నేనున్నా. అదే దేవుడిచ్చిన వరం.
అంటే ఓకే.
శనికావాసం చేసుకుంటే చాలా దెబ్బతింటారు.
హ్మ్.
ఆ బాధపడే నేను అందరికి చెప్తుంది, ఎంత బాకీలో ఉన్నా సరే ఒక్క విషయం ఆలోచించండి, 5 నిమిషాలు.
హ్మ్. హ్మ్.
శనికావాసం చేసుకోవద్దు, లోతుకు పోవద్దు, బయటికి పోండి, సరదా సినిమా పోండి, సరదా గుడికి పోండి,
అంతే.
ఎండిన డబ్బాలు చేసుకోవద్దు.
హ్మ్.
బాకీ ఉంటే అడిగిపోయింది, ఒకవేళ రేపు కడతాం బాకీ, నువ్వు ఎగ్గడతావు అంటే తప్పులేదు, నేను కడతా అంటే తప్పులేదు, కన్ఫామ్ కడతాడు.
అంతే. హ్మ్. అంతే వచ్చారు. ఇప్పుడు చాలా మంది కట్టకుండా ఎళ్ళిపోతున్నారు కదా!
ఏం కొట్టని చెప్పిద్ది, ఆయన కట్టా అన్నాడు, కలుచుకో, కట్టినప్పుడు అంటారు, ఏలానే చెప్తాడు.
హ్మ్. అంతే. హ్మ్.
నువ్వు చచ్చిపోయి 10 మందిని రోడ్డు మీద పడేస్తున్నావు.
హ్మ్.
వాళ్ళు అడుక్కుంటున్నారు, చినిగిపోయిన బట్టలు వేసుకొని, చినిగిపోయిన బుట్టలు పెట్టుకొని అడుక్కొని అడుక్కొని గొల్ల దగ్గర కూర్చుంటున్నారు.
అవును. హ్మ్.
నేను అనుభవించా కాబట్టి నా జీవితం చాలా ఉంది నాకు.
హ్మ్.
చిన్నవాడినైనా సరే చాలా చర్చ అనుభవించా.
హ్మ్. ఓకే.
35 సంవత్సరాలు గుమ్మస్తా చేసి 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 ఎంత బాధలు పడ్డానో నాకు తెలుసు. అది నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, వ్యాపారం విషయం చెప్పట్లా, వ్యాపారం ఉన్న పర్వాలేదు నాకు ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ముందు ముందు పిల్లల్ని చూసుకోండి.
అప్పులు బాధపడ్డారని క్షణికావశం తెచ్చుకోవద్దు.
హ్మ్.
ఆలోచించుకోండి. 5 నిమిషాలు 10 నిమిషాలు పక్క వెళ్ళిపోండి.
ఓకే.
పక్కన ఇంట్లో చెప్పండి, నీ సినిమాకి వెళ్తున్నా అని చెప్పి తలకాయ నొప్పి అని చెప్పండి.
హ్మ్. అయిపోద్ది.
వచ్చినప్పుడు ఇంట్లో ఆ మనిషి వచ్చినప్పుడు ఆయన్ని ఏమి గెలకద్దు.
హ్మ్.
మంచిలు తాగుతావు, భోజనం చేస్తావు, పెట్టండి.
అంతే.
ప్రశాంత్ తింటాడు, ఆయనే మారిపోతాడు.
హ్మ్.
అప్పులు ఎట్లా తీర్చుకోవాలో ఆలోచించుకోవాలి. మనిషి పోతే అప్పులు పోతాయి అనుకుంటుంది. ఆ అప్పుల భారం ఫ్యామిలీ పడింది.
అస్సలు పడతది. అంతే.
నువ్వు పోయింది కాక ఆ అప్పు ఫ్యామిలీకి ఇస్తావు, వాళ్ళు ఇంకా నరకం అనిపిస్తారు.
హ్మ్.
అలాంటి వద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
హ్మ్.
ఏమైనా తప్పు మాత్రం క్షమించండి.
ఏం లేదు. చక్కగా మీ పుట్టినరోజు నాడు మంచి కలెక్షన్ ఇచ్చారు. అలాగే మంచి మంచి ఆణిముత్యాలాంటి మాటలు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. అలాంటిదే మంచి తీరికలుగా కూడా చెప్పారండి జాగ్రత్తల కోసము. అండ్ చూసారు కదా! ఇదంతా కూడా ఏంటంటే మనకి హ్మ్.
మీకైనా బల్క్గా కావాలంటే వీడియో కాల్ చేయండి. చెప్పాక సేమ్ టైం 2 5 2 అంటే టోటల్ 9 వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
రేపు మధ్యాహ్నం దాకా ఇదే టైం వస్తుంది.
ఓకే.
తర్వాత మీరు ఏమన్నా నీ ఏమన్నా, ఎందుకంటే అసలు యాక్చువల్గా ఇవ్వకూడదు.
ఓకే. హ్మ్. అవును. సో, అందుకనే 25 సారీస్.
మా ఎంప్లాయీస్ సందర్భంగా అందరూ నాకు గిఫ్ట్లు ఇచ్చారు కాబట్టి నాకు ఆనందంగా ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తరపున కూడా నేను ఇచ్చేస్తున్నాను.
ఓకే. సో హ్మ్.
పాత వాళ్ళు ఎవరన్నా ఉన్నా ఎవరు పిలవద్దు.
Okay sir. So, minimum 25.
కావాలి మళ్ళీ బుక్ చేసుకోండి, మళ్ళీ అమ్ముకోండి, అదే గుర్తు.
హ్మ్.
ఓకేనా?
సరిపోతది. మినిమమ్ 25 తీసుకోవాలి. సో, కెమెరామ్యాన్‌తో kerala kutti sarees. Okay.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.